Audio Jungle. Audio Jungle.
పట్టభద్రుల ఉభయగోదావరి జిల్లాల పట్టభద్రులందరికీ నమస్కారం. ఈరోజు ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు మన ఏలూరు కలెక్టరేట్లో నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ ఎందుకు వేయదలుచుకున్నానంటే, ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో నిరుద్యోగ యువతకి ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా సరే అన్యాయమే జరిగింది, ఎటువంటి న్యాయం జరగలేదు. కావున నేను ఈ నిరుద్యోగులందరికీ మన న్యాయం జరగాలని కోరుకుంటూ ఈ నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులు ఉపాధి అవకాశాలు లేక, వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీస్ అందుబాటులో లేక ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క టెక్నాలజీస్ అన్ని అందుబాటులో తీసుకొస్తానని మీ అందరికీ వి ఫోర్టీన్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. నేను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అండి. రెండు వేల పదిహేనులో కంప్లీట్ చేశాను. ఈ ప్రభుత్వాలు నాకు అన్యాయం చేశాయి. నాకు న్యాయం జరగాలని నేను ఈ ఎమ్మెల్సీ రాబోయే ఎమ్మెల్సీలో పోటీకి చేసి మనకు అందరికీ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో గ్రాడ్యుయేట్స్ అందరికీ న్యాయం జరగాలని ఈ ఎమ్మెల్సీ నామినేషన్ వేయడం జరిగింది. దయచేసి మన పట్టుభద్రులందరూ మన గ్రాడ్యుయేట్స్ అందరికీ న్యాయం చేస్తానని మాటిస్తున్నాను కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను.